ముత్యాలంపాడు శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో యాచకుడు లక్ష రూపాయల విరాళాన్ని దేవాలయ అభివృద్ధి కోసం ఇచ్చాడు. యాచకుడే దాతగా మారి మందిర అభివృద్ధికి విరాళం అందజేయడం షిరిడి సాయిబాబా వారి మహిమకు నిదర్శనమని ముత్యాలంపాడు శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అధ్యక్షులు డాక్టర్ పూనూరు గౌతమ్ రెడ్డి అన్నారు. ముత్యాలంపాడు శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో యాచకుడు యాదిరెడ్డి మందిర అభివృద్ధికి గాను లక్ష రూపాయల విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే బాబా మందిరానికి ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయల విరాళంను యాదిరెడ్డి అందజేశారని, ఇప్పుడు మరో లక్ష రూపాయల విరాళాన్ని అందజేయడం అభినందనీయమన్నారు. భక్తులు దాతల సహకారంతో ఆంధ్ర షిరిడీగా విరాజిల్లుతున్న ముత్యాలంపాడు బాబావారి మందిరంలో కోరిన కోర్కెలు తప్పక నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని తెలిపారు. షిరిడీ వెళ్లి మొక్కులు తీర్చుకోలేని వారు మొక్కులను ఇక్కడ తీర్చుకుంటారని తెలిపారు. షిరిడీలో మాదిరిగా అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు షిరిడీలో మాదిరిగా అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దాత యాచకుడు యాదిరెడ్డి మాట్లాడుతూ తాను బాబా మందిరం వద్ద యాచించి సంపాదించిన సంపాదన బాబా వారికే ఇవ్వటం ఆనందంగా ఉందన్నారు. తన జీవితం బాబాకే అంకితమని, తాను సేకరించే ప్రతి పైసా దైవ కార్యానికే వినియోగిస్తానని తెలిపారు. బాబావారికి సేవ చేసుకునే అవకాశం కల్పించడం తన అదృష్టంగా పేర్కొన్నారు. మందిర అధ్యక్షులు పొన్నలూరి లక్ష్మణరావు, కోశాధికారి మందలపర్తి సత్యశ్రీహరి, ఆలయ కమిటీ సభ్యులు యాదిరెడ్డిని అభినందించారు. అనంతరం బాబావారి శేష వస్త్రం ప్రసాదంతో యాదిరెడ్డిని గౌతమ్ రెడ్డి చేతుల మీదుగా సత్కరించారు.
ఉండేటువంటి భక్తి శ్రద్ధలు అనేటువంటిది తెలుస్తుంది. అందుకే మా మందిరం సంబంధించినటువంటి అందరూ సభ్యులందరూ కూడా ఆయనకి చిరు సత్కారం చేయాలని ఈరోజు మీ అందరినీ కూడా పిలవడం జరిగింది. వారి యొక్క దాతృత్వాన్ని ప్రజానీకానికి, భారతదేశంలో ఉండేటువంటి అందరికీ కూడా చేరేటట్టుగా కూడా చేయమని కూడా మిక్కిలి ప్రార్థిస్తున్నాను.
వాళ్ళకి అందరికీ నమస్కారం. నా వయసు చాలా పెద్దదైపోయింది. ఈ బాబాగారికి నేను మొదటి నుంచి కూడా ఏ రకంగా ఇది చేస్తున్నా దానికి ఇప్పుడు ఒక్కపారి ఫస్ట్లో రెడ్డి గారు పరిచయం అయ్యారు. పాపం ఆయన చూసి ఆశ్చర్యపోయి ఆయన ఇలా చేస్తున్నారని అందరికీ తెలియజేసినట్టు ఇప్పటికి కూడా నా గురించి మొత్తం మా అమెరికా కూడా అక్కడి కానీ ఇక్కడ అన్ని దేశాల నుంచి కూడా నాకు ఫోన్లు వస్తున్నాయి. నా మంచి చెడు కూడా అడుగుతున్నారు. ఇప్పటికీ ఎలాగా నా ఆరోగ్యం బాగలేకపోయినా సరే బాబాగారికి పూజ చేపిస్తామని ఒక లక్ష రూపాయలు ఇచ్చా. ఈ అన్నిటి కారణం ప్రచారానికి మాకు గౌతమ్ రెడ్డి గారు, ఈ కోటి రెడ్డి గారు చాలా సహకారం ఇచ్చారు. తర్వాత ముందు ఫస్ట్ ఏమనుకోవాలంటే భక్తుల సహకారం. భక్తులు మామూలు కాదు. అక్కడ నాకు వారసులు ఉన్నారో లేరో తెలియదు, కానీ నాకు భక్తులే వారసులు. వాళ్ళు పలకరింపే నన్ను బాగా ఇచ్చేస్తారు. ఇక్కడ మా బాబాగారు ఈ రెండు వల్ల ఇవాళ బతుకుతుంది. నా నడుములు మొత్తం వాలిపోయినాయి, కూర్చోలేకపోతున్నా. ఆ దానివల్లనే ఇంకొక లక్ష రూపాయలు ఇస్తానయ్యా, ఉంటాను పోతాను అని గౌతమ్ రెడ్డి గారికి చెప్పాను. అందుకే ప్రజానీకానికి తెలియజేయండి, నా ఆరోగ్యం బాగలేదు అని చెప్పాను. అలాగనే చేశాను. ఎంత భక్తుల సహకారం, ప్రతి వస్తువు కూడా భక్తుల సహకారం చెప్తున్నా బాబా. సరే.
కంటిన్యూ చేయండి ఆ ఏడు సంవత్సరాలు.
ఈ మందిరాన్ని మీద విశేషమైనటువంటి అభిమానము, భక్తి, శ్రద్ధ కలిగి ఉన్నటువంటి యాదిరెడ్డి గారు నిరంతరం తాను సంపాదించినటువంటి ధనంలో కొంత మేరకు బాబావారి సేవకు దాతృత్వ రూపంలో, ఆభరణాల రూపంలో అందించడం జరుగుతుంది. సంపాదిస్తారు. సంపాదించింది దానగుణం చేయాలి అనేటువంటి లక్ష్యం మనిషి కొద్ది మందిలోనే ఉంటుంది. అలా ఉన్నటువంటి కొద్ది మందిలో యాదిరెడ్డి గారు ఉన్నవాడు ఇవ్వటం లేడు, లేనివారు యాచక వృత్తి చేసినప్పటికీ అది గౌరవప్రదంగా కర్మకార్యాలకే వినియోగిస్తున్నారు. ఆ వినియోగించడం కూడా మంచి మంచి కులం రహితం, మత రహితం, వర్గ రహితమైనటువంటి బాబాకు ఆయన అందించడం మా అందరికీ కూడా గర్వకారణం. అటువంటి మందిరం మేము ఇక్కడ నిర్మించుకున్నాం. ఆ నిర్మాణంలో మా అందరం కూడా, మా గౌతమ్ రెడ్డి మేమందరం ఆధ్వర్యంలో దీన్ని ఇంకా నిర్మాణ ప్రమాదమానం నుంచి ఒక స్థాయికి ఎదగడానికి మేము కృషి చేస్తూ ఉన్నాము. ఇది యాదిరెడ్డి గారు ఇంకా సహస్ర చాంద్రమాన దర్శన యోగం అయిపోయింది. శత సంవత్సరం వర్షే వర్షే నూట ఇరవై సంవత్సరాల పూర్ణాయుర్దాయం అంటాం. ఆ పూర్ణాయుర్దాయం కలిగినంత వరకు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంగా ఉండాలి. సద్గురు సాయిబాబా ఆయనకు అనంత అనంతమైనటువంటి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ, ఇటువంటి దాతృత్వాన్ని పది మందికి తెలియజేసినట్టయితే మిగతా భక్తులు కూడా ఆయన ఒక సూచన చేశాడు, చక్కటి సూచన. దాన సంపాదించడం కాదు ముఖ్యం, దానవత్వం ముఖ్యమైనటువంటి ఆ దానవత్వంలో కూడా ఉన్నది కాదు లేనిది దానితనం అనేటువంటి చాలా గొప్ప విశేషం. దాన్ని అందరూ అలవరుచుకుంటారని సర్వే జన సుఖినో భవంతు.
ఆ మహానుభావుడికి ఉండే మనస్సు ఎవరికి ఉండదు. నీ తర్వాత ఏంటని మేము చాలాసార్లు ప్రశ్నించాం, నీకు తర్వాత కార్యక్రమాలకు డబ్బు ఏం చేసుకుంటావని. దానికి మీరు ఉన్నారు, గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ భక్తులు ఉన్నారు, నాకేం డబ్బు నిలవద్దు, ఇక్కడ భక్తులు ఎవరైతే ఇచ్చారో ఆ భక్తులందరూ చల్లగా ఉండాలని వాళ్ళ డబ్బంతా నేను మరలా మందిరానికి ఇస్తున్నాను. ఆ మందిరంలో భక్తులందరూ చల్లగా ఉండాలని పూజలు చేయండి, వాళ్ళు బాగుండాలని ఆయన చివరి కోరిక. ఆ యాదిరెడ్డి గారికి ఆరోగ్యం కూడా బాగుండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
రూపాయలు
రామారావు గారికి కొంత డబ్బుని అందజేసి ఉన్నారు, లక్ష రూపాయల వరకు. నా తదనంతరం చేసే కార్యక్రమాలు యథావిధిగా గోదానం కానీ, భోజనాలు కానీ, చేసే కార్యక్రమాలు కానీ నా డబ్బుతో చేయండి అని చెప్పి వారి స్నేహితుడైన రామారావు గారికి కూడా డబ్బులు ఇచ్చున్నారు. ఆయన ఏదైనా మంచి మనస్సుకి భగవంతుడు చల్లగా చూసి మంచి ఆయురారోగ్యాలతో ఉన్నంతకాలం మంచిగా ఆయువుగా ఉండి ఆ భగవంతుడి దగ్గర సాయినాథుడి పాదాల దగ్గర శాశ్వతంగా చేరుకోవాలని కోరుకుందాం. అదేవిధంగా కరోనా సమయంలో చెల్లెలు మల్లేశ్వరి కరోనా సమయంలో ఇంట్లోంచి బయటికి రాని సమయంలో కూడా తీసుకెళ్లి ప్రతిరోజు అతను తినే మెత్తటి అన్నం, రసం ఏం తింటే ప్రసాదాన్ని అందజేస్తుంది.
ఈరోజు
అట్లాగే ఈ రోజు వరకు అట్లాగే చిరంజీవి శైలజ గారు అతనికి ఒంట్లో బాగోకపోతే వెంటనే వెళ్ళి కూడా ఉండి హాస్పిటల్లో అతనికి కావాల్సిన సపర్యలు రెడీ చేసి ఇట్లా సేవ చేస్తుంది. ఇతర ఇతరంగా చేసే సహాయం రామారావు గారు, ఇతర వీళ్ళందరూ కూడా సహాయం చేసే భక్తులు వెంకటేశ్వరరావు గారు. ముఖ్యంగా వీరిద్దరూ చేసే సేవ.
నంద్యాల బతుకుతారు మళ్ళా.
Okay sir.
నమస్కారం. ఈనాడు ఈ విజయవాడ నగరంలో వెలిసినటువంటి
కెమెరా మీద తీవా ఫోను?
బాబా మందిరం ఆంధ్ర షిరిడీగా పేరుగాంచి భక్తుల యొక్క మన్ననలను చూరగొని దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగిపోవడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగానే నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ని కూడా ఈ గుడి సొంతం చేసుకోవడం అనేటువంటి జరిగింది. ఈ గుడిలో జరిగేటువంటి కైంకర్యాలు, ముఖ్యంగా బాబా గారికి అందించేటువంటి సేవలు యావత్తు కూడా షిరిడీ మాదిరిగానే ఇక్కడ కూడా తీసుకోవడం జరుగుతోంది. దీనివలన భక్తజనం యావత్తు కూడా ఈ గుడిని ఆదరించడం, ఇక్కడ మొక్కుకునేటువంటి వారందరికీ కూడా మొక్కులు తీరుతాయి అనేటువంటిది, మ్యారేజెస్ కానీ పిల్లలు కానీ విషయంలో మాకు వచ్చి చెప్పేటువంటి వాళ్ళు మరలా ఈ గుడికి రావటం అనేటువంటి కూడా జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మా గుడి ముందు యాచకవృత్తి చేస్తున్నటువంటి యాదిరెడ్డి అనేటువంటి వీరు ఈ గుడి యొక్క విధానాన్ని చూసి ఆయనకి తోచినటువంటి సహాయం చేయాలని దాతృత్వానికి మరో పేరుగా నిలిచినటువంటి యాదిరెడ్డి ఈ రోజు వరకు ఈ గుడికి తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయి అందజేయటం అనేది జరిగింది. దీనికన్నా కారణం ఇవాళ చెప్తే ఆశ్చర్యం, గోశాల నిర్మాణం చేస్తే దానికి అయ్యే ఖర్చు అంతా నేనే ఇస్తానని మూడు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. తండులాభిషేకం బియ్యంతో అభిషేకం బాబా గారికి చేస్తుంటే లక్ష రూపాయలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కోటి రుద్రాక్షలు అభిషేకం మేము చేస్తే ఈ యాచక వృత్తి చేసేటువంటి ఆయన రెండు లక్షల రూపాయలు మనకు అందజేయటం అనేటువంటి జరిగింది. లక్ష రూపాయలు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అదేవిధంగా దత్తాత్రేయుడు ఎవరైతే ఉన్నారో మన స్వామి, ఆ స్వామికి కావాల్సినటువంటి వెండి కవచాలు యావత్తు కూడా యాదిరెడ్డి చేయటం అనేటువంటి జరిగింది. దీనికి గాను నిత్యాన్నదానం మనం చేస్తాం దానికి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇది కాకుండా వారు చేసేటువంటిది దీనికి సంబంధించి ముఖ్యంగా ఇతర దేవాలయాలకి, ఆ అమ్మవారి దేవాలయానికి లక్ష రూపాయలు ఇవ్వటం అనేది జరిగింది. ప్రక్కనే ఉండేటువంటి రామాలయం ఉంటే ఆ స్వామివార్లందరికీ కూడా వెండి కిరీటాలు తయారు చేయడం జరిగింది. ఈ గ్రామానికి గ్రామ పెద్దగా, గ్రామ దేవతగా పేరుగాంచినటువంటి ఈశ్వరమ్మ తల్లికి వెండితో అన్ని ఆభరణాలు తయారు చేయించి ఇచ్చినటువంటి ఘనుడు, దాత్రుడు మన యాదిరెడ్డి గారు. వారికి మేము చిరు సత్కారం చేయడం జరుగుతుంది. ఆరోగ్యం బాగోపోయినందువలన మరలా ఇంకొక లక్ష రూపాయలన్నీ ఇస్తున్నానని చెప్పి ఇవాళ మరొక లక్ష రూపాయలు ఇవ్వటం జరిగింది. అంటే దీని
అందరూ చల్లగా చూడాలని రెడ్డి గారు కోరుకున్నారు. మేము కూడా మందిరం తరఫున ఈ భక్తులందరికీ కూడా చల్లగా భగవంతుడు చూడాలని ప్రార్థన చేస్తాం. సాయిరాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.